మనకి మాదిరిగా ఉండాలని అలా ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకంటే మనం సాతాన్ని ఎదిరించాలి. హల్లెలూయా. సాతాన్ని సిలువలో ఎదిరించాడు ఆయన. సాతాన్ని.
తల్లిదండ్రులకు శోకాన్ని మిగిలించి ఎంతమంది చనిపోతా ఉన్నారు. కారణం ఏంటంటే వాటికి వ్యసనం అనే కాడి వారి మీద బరువు అయిపోతా ఉంది. ఈ రాత్రికాల సమయంలో దేవుని సేవకునిగా దీవిస్తున్నాను. ఎవరి కుటుంబాల్లో వ్యసనాలనే కాడి పని చేస్తుందో యేసు నామములో కాడి విరగగొట్టబడునుగాక ఈ రాత్రి.
ఆత్మకైతే దేవుడు రక్షణ విమోచన చేత రూపాంతరపరిచేశాడు. శరీరం ఆ రోజున విడుదల పొందుకుంటుంది. కానీ మీరు నేను కలిగి ఉన్న ప్రాణము రూపాంతరం చెందబడాలంటే ఏ అడ్డదారి దొడ్డిదారి లేదు. ప్రతిరోజు ఏం చేయాలంటే ఇందులో దేవుడు ఉంచిన ఉన్న ఉత్తమమును అనుకూలమైన పరిపూర్ణమైన దేవుని చిత్తాన్ని తెలుసుకోవడం ద్వారా.
లేదు, నువ్వు తప్ప నాకు ఒక ఆలోచన లేదయ్యా, ఆలోచన లేదయ్యా. అందుకంటున్నాడు. ఎందుకు ఆయన రెక్కల కాడికి రావాలంటే చెప్పాడు కదా, నేనే సత్యమును, నేనే మార్గమును, నేనే నిత్య జీవమును.